విశాఖ జిల్లా గాజువాకలో ఇంటిగ్రేటెడ్ ఫార్మా కోఆపరేటివ్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో సమగ్ర రైతు సహకార సంస్థ రెండవ బ్రాంచ్ను టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు, గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేయడం సంస్థ ముఖ్య ఉద్దేశమన్నారు. మహిళలకు వస్తు ఉత్పత్తి కొరకు శిక్షణ ఇవ్వడం, మహిళా బృందాలను ఏర్పాటు చేసి కుటీర పరిశ్రమలకు ప్రోత్సహించడం, నిత్యావసర వస్తువులను మార్కెట్ ధరల కంటే తక్కువ ధరలకు అందించడం ఈ సంస్థ చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో బ్రాంచ్ నిర్వాహకులు దీపాకుమారి, సునీత, కార్పొరేటర్ బోండా జగన్, పప్పు శంకర్రావు, వెన్నెల ఈశ్వరరావు, విజయ్ కుమార్, చట్టి గోపి శంకర్ తదితరులు పాల్గొన్నారు.
వారికి పూర్తి ఆర్థిక సపోర్ట్, పూర్తి ఆర్థిక భరోసానిస్తూ వారిని ముందుకు తీసుకురావడం జరిగింది. అప్పటి వరకు కేవలం వంటింటికి మాత్రమే పరిమితమైన మహిళలు ఈరోజు బ్యాంకింగ్ వ్యవస్థకు వచ్చి బ్యాంకింగ్ వ్యవస్థను వినియోగించుకొని అనేక స్వయం ఉపాధి కార్యక్రమాల ద్వారా అభివృద్ధి సాధించడం జరిగింది. అయితే గత గత మూడు దశాబ్దాలుగా మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వం లేదా ప్రభుత్వేతర సంస్థలు లేదా బ్యాంకర్స్ అనేక విధాలుగా ఆర్థిక సహకార సహకారాన్ని అందించినప్పటికీ మహిళల్లో అవగాహన లేక లేదా వారు ఎటువంటి లాభదాయకమైన ఎంటర్ప్రైజెస్ని ప్రారంభించాలి, ఆ ఎంటర్ప్రైజెస్ ప్రారంభించాలంటే కావాల్సిన శిక్షణ, ఎంటర్ప్రైజెస్ స్థాపనకు కావాల్సిన ముడి సరుకు లేదా ఎంటర్ ఎంటర్ప్రైజెస్ లేదా పరిశ్రమ స్థాపనకు కావాల్సిన పూర్తి సహకారం వారికి అందజేయకపోవడం కానీ, అవగాహన లోపం వల్ల కానీ, కేవలం బ్యాంకుల దగ్గర నుంచి ఇచ్చిన ఈ డబ్బుల్ని తీసుకురావడం, పది మందిగా ఉన్న డ్వాక్రా గ్రూప్స్ వాటిని మరలా పది మంది పంచుకొని వాటిని వారి సొంత అవసరాలకు వాడుకొని మరలా ఆ డ్వాక్రా లోన్స్ కట్టడానికి రకరకాలైన ఇబ్బందులు పాల్పడుతున్నాం. వీటన్నింటికి స్వస్తి చెప్పడం కోసం సమగ్ర శిశు మరియు మహిళా అభివృద్ధి సేవా సంస్థ మరియు సమగ్ర రైతు సహకార సంస్థ మహిళలకి ఆర్థిక రుణాన్ని వంద శాతం వినియోగించుకోవడంలో అవగాహన కల్పిస్తుంది. అసలు అప్పే చేయకూడదు, అప్పు చేయాల్సి వస్తే అది ఎందుకు చేయాలి, ఆ అప్పుని లేదా బ్యాంక్ ఇస్తున్న రుణాన్ని లేదా సంస్థలు ఇస్తున్న రుణాన్ని లేదా మరి ఏ ఇతర రూపంలో వచ్చిన రుణాన్ని వంద శాతం వినియోగించుకొని వాటి ద్వారా ఒక లాభదాయకమైన వ్యాపారాన్ని లేదా వ్యవసాయాన్ని లేదా పాడిని లేదా మరి ఏ ఇతరమైన ఇతరత్రమైన పరిశ్రమని స్థాపించి ప్రతి నెల ప్రతి మహిళ కొంత ఆదాయాన్ని సమకూర్చుకునే విధంగా ఇక్కడ సమగ్ర రైతు సహకార సంస్థ సహకారం అందిస్తుంది.